Rayadurgam పట్టణంలోని హటకేశ్వర స్వామి దేవస్థానం పరిధిలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరి మహిళా మండలి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం ముగ్గుల పోటీలు నిర్వహించారు. జూనియర్, సీనియర్ విభాగాలలో మహిళలు, బాలికలు ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఉపాధ్యాయునీలు అనురాధ, శ్రీదేవి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. సీనియర్ విభాగంలో యమున, సుష్మా, భారతి, జూనియర్ విభాగంలో చైత్ర, కీర్తన, తనుశ్రీ తొలి మూడు స్థానాలను సాధించారు. విజేతలకు, పాల్గొన్న వారికి ప్రోత్సాహ బహుమతులను నిర్వాహకులు అందజేశారు. ఈ సందర్భంగా న్యాయ నిర్ణేతలు, నిర్వాహకులు మాట్లాడుతూ సంక్రాంతి ప్రాముఖ్యతను వివరించారు. మహిళలు అన్ని రంగాలలో ఉన్నతంగా ఎదగాలని సూచించారు. కార్యక్రమంలో మహిళా మండలి అధ్యక్షులు విమల, ప్రధాన కార్యదర్శి సరస్వతి, గౌరవాధ్యక్షులు సునంద, స్వకులశాలి సమాజ అధ్యక్షులు వెంకటేశ్లు, కార్యదర్శి లక్ష్మీనారాయణ, విద్యా వివర్తక సంఘం అధ్యక్షులు ఆనందరావు, మహిళా మండలి సభ్యులు, బాలికలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.